Hello everyone, welcome to sixty four arts. ఏమండి చూస్తున్నారు కదా రెసిపీ అస్సలు మామూలుగా ఉండదండి. అస్సలు ఆ వైట్ రైస్లో పెట్టుకొని నెమ్మదిగా అలా కలుపుకొని ఆ గ్రేవీని అవి తింటా ఉంటే అస్సలు మామూలుగా ఉండదండి. కుష్మితం పిబత్సహ అంటారు సంస్కృతంలో, అంటే ఆనందానికి అవతల ఒడ్డు అనమాట. అలాంటి రెసిపీ. రెసిపీ ఏంటో తెలుసా అండి? Omelette egg fry, omelette egg curry. కొద్దిగా మీరు గ్రేవీగా చేశారనుకోండి ఆమ్లెట్ ఎగ్ కర్రీ అవుద్ది. లేదంటే కొద్దిగా గ్రేవీ తక్కువ అంటే ఉల్లిపాయలు తక్కువ వేశారనుకోండి ఎగ్ ఫ్రై అలాగా అవుద్ది. కొద్దిగా ఆనియన్స్ మిగతా ఏం తక్కువ వేస్తే ఎగ్ ఫ్రై లాగా అయిపోద్ది. ఏదైనా సరేనండి, ఎగ్ కర్రీ కావచ్చు, ఎగ్ ఫ్రై కావచ్చు, ఏదైనా అద్భుతంగా ఉంటుంది. అది ఎలా చేయాలో ఏంటో అంతా ఏ టు జెడ్ వివరంగా చెప్తానండి. ఏమంటే నేను ఎప్పుడైనా ఒక మాట చెప్తానండి, మీరు ఒక రెసిపీ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా అంతా మొదటి నుంచి చూసి ఆ తర్వాత చేయండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ముందేంటంటే పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ఏమంటే స్టీల్ పెట్టుకుంటే మాత్రం మాడిపోద్దండి. లేదా తాలింపు గింజలు ఉంటాయి కదా, ఆ తాలింపు గింజలు లాంటి మనం మనం తాలింపు వేసుకుంటాం కదండి, ఆ తాలింపు వేసుకునే దాంట్లో కూడా వేయచ్చు. చూడండి, చాలా ఇంపార్టెంట్. మీరు ఏం చేస్తారు అంటే కనుక ఇక్కడ ఈ ఎగ్ అనేది ఏంటంటే సిమ్లో పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత లైట్గా ఆయిల్ వేయండి, అంతే. అంతకుమించి బాగా ఓవర్ హీట్ మీద మాత్రం వెయ్యొద్దు, అలా వేస్తే రాదనమాట. చూడండి, దాని మీద ఏంటంటే లైట్గా కొద్దిగా సాల్టు, కొద్దిగా పెప్పరు వేసేద్దాం, ఇంకంతే. ఇంకా చూడండి, అలా one by one by one కూడా వరుసగా నేను చెప్పిన విధంగా చేసుకోండి. నేను అయినా సరే నేను ఇంకోసారి నేను మళ్ళీ చూపిస్తాను అనమాట. చూడండి, ప్యాన్లో చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. స్టీల్ కానీ లేకపోతే జర్మన్ లేరాస్ అయితే అసలు చెయ్యొద్దనే చెప్తాను నేను. చూడండి, అట్లాగా నాలుగు ఎగ్స్ మాత్రమే తీస్తున్నానండి నేను. కానీ ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఏమంటే ఇది చేసి మీరు టేస్ట్ చూసి బాగుంటేనే లైక్ చేయండి. అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను నేను, అంత బాగుంది. ఏమంటే మన ఛానల్లో అండి ఒకలా చేసిన తర్వాత అంత టేస్ట్ చూసి అంత బాగుంటేనే వీడియో పెడతామండి, లేదంటే వీడియో తీసేస్తాం. మళ్ళీ నెక్స్ట్ టైం చేసి ఆ తర్వాత ఎలా ఎక్కడ తప్పులు చేస్తున్నామో చూసుకుని అప్పుడే నేను పెడతాను. చూడండి, ఆనియన్స్ అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. చాలా సన్న సన్నే తరుక్కోండి. ఇక్కడ టేస్ట్ అనేది అక్కడే వస్తుందన్నమాట. మీరు లావు చేశారనుకోండి ఆ టేస్ట్ తేడా వస్తుంది. నేను ఈ నాలుగు ఎగ్స్కి ఏంటంటే కనుక ఒక ఆనియన్ వేస్తానండి. లేదు మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక ఈ వీడియోలో మొత్తంలో మీరు అన్ని డబల్ డబల్ వేసుకోండి. నేనైతే ఆ పెద్ద ఆనియన్కి మాత్రమే వేస్తాను. వేసేటప్పుడు చూపిస్తానండి. ఈ మసాలాలు కానీ కారం కానీ ఉప్పు కానీ అవన్నీ కూడా చూడండి. ఈ నాలుగిటికి ఏంటంటే కనుక రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమోటా ఎంతవరకు అంటే నేను ఏంటంటే కొద్దిగా లైట్గా కలుపుకొని తింటే చాలు అనేది, అంటే గ్రేవీ ఎక్కువ లేకుండా లైట్గా అనమాట. ఎందుకంటే ఆయిల్ కూడా వేసాము. చూడండి, పొయ్యి మీద అలా ప్యాన్ పెట్టుకుందాము. ఇక్కడ ఆయిల్ ఏంటంటే కనుక నేను ఒక ఆరు స్పూన్లు వేస్తానండి. కొద్దిగా పట్టుద్ది ఆయిల్. లేదు తక్కువ అనుకుంటే మీరు నాలుగు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే కనుక ఒక ఆనియను, ఒక టమోటా, రెండు పచ్చిమిరపకాయలతో చేసుకోండి. లేదా కొద్దిగా మీరు ఎక్కువగా అంటే రెండు ఆనియన్స్ గ్రేవీ కావాలనుకుంటే మీరు కొద్దిగా చూడండి. దాంతో నేను ఆవాలు ఒక స్పూను, అది వచ్చి సోంపు అండి, అది గుర్తుపెట్టుకుంటా సోంపు అది.
కొద్దిగా ఫ్రై చేద్దాం. తర్వాత దాంట్లో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేద్దాం. ఏమండి, ఎప్పుడు కూడా ఆనియన్స్ కలర్ చూడండి, ఇట్లా నేను తిప్పేస్తాను, మీరు చూస్తారు ఎంతవరకు అది ఫ్రై అవ్వాలో తెలవాలి కదా, అది ఇంపార్టెంట్ కదా. చూడండి, ఆ కలర్ వచ్చేంతవరకు చూడండి, అలా కలర్ రావాలి. ఇప్పుడు ఏంటంటే కనుక నెక్స్ట్ అది ధనియాల పొడి, కారం అండి. ఇందాక చూపించాను కదా ఆ ఆనియను వాటికి అనమాట. కొద్దిగా పసుపు, తర్వాత సాల్టు, సో గరం మసాలా కొద్దిగా కూడా బాగా ఫ్రై చేద్దాం. నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే టమోటాలు. టమోటాలు చూసారు కదా, చిన్న చిన్నవి తురుముకోవాలి. చిన్న చిన్నవి కట్ చేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది. దీంట్లో వేసే మసాలాలు మీకు గుర్తున్నాయి కదండి. ఏంటి, ధనియాల పొడి, సాల్టు, పసుపు, కారము, కొద్దిగా గరం మసాలా, మొత్తం ఐదు వేసాం గుర్తుపెట్టుకోండి. తర్వాత వాటర్ చూడండి, దాంట్లో ఉన్న మన ఆనియన్స్ వీటికి సరిపడంత వరకు వేసుకోండి. ఇంకా కొద్దిగా వాటర్ కూడా పట్టుద్ది. చూడండి, వాటర్ అంతా కూడా మసాలాలకు బాగా పట్టింది అనుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. కాస్త మూత పెడితే మగ్గబెట్టామనుకోండి బాగా మగ్గిపోతుంది అనమాట అంతా కూడా. ఈ మూత పెడతాం వల్ల ఏంటంటేనండి బాగా మగ్గుద్ది అనమాట. అలా ఒక్కోటి ఒక్కోటి దాంట్లో వేసుకోండి. ఏమండి సూపర్గా ఉంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు ఖచ్చితంగా మీరు చేసి తినాలని మన సిక్స్టీ ఫోర్ ఆర్ట్స్ తరఫున అనుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఈవినింగ్ అయినా మార్నింగ్ అయినా చక్కగా తినేయండి. ఏమండి, చపాతీలో కూడా సూపర్గా ఉంటుందండి, నో డౌట్ అందులో. ఓకేనా? మరో మంచి వీడియోతోటి మీ జీవీఆర్. Thank you.